ఏంటి రూపశిల్పి ఏదైతుందో ఏ అంశాలను ప్రదర్శించాలనుకున్నాడు. చాలా అక్యురేట్గా ఉంది, చాలా అప్రోప్రియేట్గా ఉంది. Thank you very much అధ్యక్ష.
తీన్మార్ మల్లన్న గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. తెలంగాణ తల్లి విగ్రహం ఒక అద్భుతమైనటువంటి రూపంలో దర్శనమిస్తున్న సందర్భాన నిజంగా ఈ తెలంగాణ బిడ్డగా చాలా గర్వంగా ఉంది అధ్యక్ష. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా విగ్రహ ఏర్పాటుకు తలపెట్టడం, అలాగే తెలంగాణ తల్లి ఒరిజినల్ రూపాన్ని తెలంగాణ తల్లి ఒరిజినల్ రూపాన్ని ఇవాళ తెలంగాణ గడ్డకు పరిచయం చేయడం ఇది తెలంగాణ ప్రజల సంతోషానికి కారణమవుతుంది అధ్యక్ష. ఇక్కడ ఒక తల్లి తన బిడ్డను కనడం కోసం తొమ్మిది సంవత్సరాల తొమ్మిది నెలల పాటు తన గర్భంలో మోస్తుంది. తెలంగాణ తల్లి ఆరు దశాబ్దాల పాటు ఈ తెలంగాణను మోసి ఇవాళ మనకు ప్రత్యేక రాష్ట్రాన్ని ఒక బిడ్డగా మనకు అందించినటువంటి శుభ సందర్భంలో తెలంగాణ తల్లి ఆకాశమంత ఎత్తుకు ఆ తల్లి విగ్రహం ఉండాలని చెప్పి తెలంగాణ బిడ్డలుగా మనం అందరం కోరుకోవడం సహజం, కోరుకోవాలి కూడా. అయితే తెలంగాణ తల్లి రూపం, ప్రస్తుతం ఉన్నటువంటి రూపం, ఆ మధ్యలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కొంత ఏదో వేరే ప్రయత్నం చేసినప్పటికి కూడా ఆలేరు నియోజకవర్గం రాజాపేట మండలం బేగంపేటలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి రూపమే ఆ రోజు ఆ తెలంగాణ తల్లి విగ్రహంగా పెట్టడం జరిగింది. సరే, కొంతమంది అభిష్టాల మేరకు అమ్మ రూపం మారొచ్చు, కానీ అల్టిమేట్గా తెలంగాణ రాష్ట్రంలో ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత అసలైన అమ్మను ప్రతిష్ఠించుకున్నందుకు ప్రతిష్ఠిస్తున్నందుకు గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులకు, ఈ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. ఇంకొక చిన్న సలహా ఏంటంటే అధ్యక్ష, ఇక్కడ సెక్రటేరియట్ దగ్గర మనం పదిహేడు అడుగుల విగ్రహాన్ని పెట్టుకుంటా ఉన్నాం. దాని ముందే తెలుగు తల్లి ఫ్లైఓవర్ అని ఉంది అధ్యక్ష. దాన్ని దయచేసి తెలంగాణ తల్లి ఫ్లైఓవర్గా మారిస్తే సంపూర్ణంగా ఉంటుందని చెప్పి నా అభిప్రాయం అధ్యక్ష. ఎందుకంటే ఆ తల్లిని ఈరోజు అది జరిగితే ఇంకా బాగుంటుంది అనేది గౌరవ మంత్రివర్యులకు తమరి ద్వారా తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. ఇక పచ్చదనం అధ్యక్ష, తెలంగాణ తల్లి వస్త్రం చూస్తూ ఉంటే అందులో మాకు బాయికాడ బాలమ్మ దేవత కనిపిస్తూ ఉంది అధ్యక్ష, మా పోచమ్మ తల్లి కనిపిస్తూ ఉంది, మా మైసమ్మ తల్లి కనిపిస్తూ ఉంది. అందులో ఆ ఆ గుండ్లు, ఆ తర్వాత ఆమె తిలకము, ఆమె బొట్టు ఏదైతే ఉందో మా తల్లిని చూసినట్టుంది అధ్యక్ష. గతంలో ఎప్పుడు కూడా తెలంగాణ తల్లి విగ్రహాన్ని గతంలో పెట్టిన విగ్రహాన్ని కానీ అది మా తల్లులకు ఎక్కడ దగ్గర కనిపించలేదు అధ్యక్ష. ఇవాళ ఉన్నటువంటి ప్రతిరూపం ఏదైతే ఉందో ఆ ప్రతిరూపంలో మా అమ్మ కనిపిస్తూ ఉంది అధ్యక్ష, మా ఆడబిడ్డలు కనిపిస్తూ ఉన్నారు, బైరాన్పల్లిలో ఉన్నటువంటి మా మహిళా ఆడపడుచులు కనిపిస్తూ ఉన్నారు, మా చాకలైలమ్మ కనిపిస్తూ ఉంది దాంట్లో. కాబట్టి ఈ విగ్రహం అనేది మార్చకుండా ఇది ఎల్లకాలం మా ఆత్మల మనిషికి, ప్రతి మనిషికి అంతరాత్మ ఉంటుంది అధ్యక్ష. తెలంగాణ రాష్ట్రానికి అంతరాత్మనే ఆ ప్రతిరూపమైనటువంటి ఈ తెలంగాణ తల్లి. కాబట్టి గౌరవ మంత్రివర్యులకు కూడా అందరికి కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఇది ఒక్క సచివాలయంలో ఉంటే సరిపోయేది సరిపోదు అధ్యక్ష. ప్రతి కలెక్టరేట్లో ఈ ఇది ఉండాలి, ప్రతి కార్యాలయంలో ఈ చిత్రపటం ఉండాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. తెలంగాణ తల్లిని మనం గౌరవించుకున్న తర్వాత ఇంకా ఆమెకు మనం అంతకంటే పెద్దగా నివాళులు అర్పించాల్సిందేమీ లేదు. కానీ ఒక మాట అయితే చెప్తా, ఆ అమ్మ మనందరమ్మ, ఇది అన్ని పార్టీలకు అమ్మ, సకల తెలంగాణ ప్రజలకు అమ్మగా భావించి మనమందరం కూడా ఆ తల్లిని ఒక సింబాలిక్గా ఆదర్శంగా తీసుకొని ఆమె కట్టు బొట్టు వేషాధారంలో ఉన్నటువంటి ఆ ప్రతిరూపాలన్నింటినీ మన నివి నిజ జీవితంలో కూడా కొనసాగించాలని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే ఈ విగ్రహాన్ని రూపొందించినటువంటి రూపశిల్పికి మనం నేనైతే కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఇంకొకటి అధ్యక్ష, గిడ అమరవీరుల స్తూపం ఉంది, అది ఇప్పటి వరకు ఓపెన్ కాలేదంటా ఉన్నారు, మరి అది ఎంతవరకు నిజమో తెలియదు. అమరవీరుల స్తూపం ఇక్కడ గన్ పార్క్లో ఉన్నటువంటి అన అమరవీరుల స్తూపం ఇప్పటి వరకు అది పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఓపెన్ కాలేదు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎట్లాగో ఈ ఐడెంటిటీని కాపాడే ప్రయత్నంలో ఉంది, మూలాలను కాపాడి పరిరక్షించే ప్రయత్నంలో ఉంది. కాబట్టి ఆ గన్ పార్క్లో ఉన్నటువంటి అమరవీరుల స్తూపాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున ఓపెనింగ్ చేసి అమరవీరులను గౌరవించుకోవాల్సినటువంటి అవసరాన్ని తమ ద్వారా గుర్తు చేస్తూ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు అధ్యక్ష.
గౌరవ సభ్యులకు ఈరోజు ఒక డిసెంబర్ తొమ్మిది అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. ఎందుకంటే మేమంతా నాడు పార్లమెంట్ సభ్యులం, తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు ప్రయత్నం చేసేటువంటి సందర్భంలో సోనియా గాంధీ గారిని, అమ్మ ఈరోజు మీ బర్త్డే, మాకు తెలంగాణ ప్రకటనీయమని కోరినటువంటి రోజు. అదేవిధంగా తెలంగాణ ప్రకటన వచ్చినటువంటి రోజు కూడా డిసెంబర్ తొమ్మిది. తెలంగాణ ఉద్యమానికి స్ఫూర్తినిచ్చినటువంటి రోజు కూడా డిసెంబర్ తొమ్మిది. కాబట్టి ఈ సందర్భంగా శ్రీమతి సోనియా గాంధీ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేయడంతో పాటు, అదేవిధంగా చాలామంది చాలా అనుమానాలు చెప్తూ ఉంటారు. నాకు తెలంగాణ తల్లి రూపంలో ఇప్పుడు ఏదైతే మనం ప్రతిష్ట చేసుకుంటున్నటువంటి రూపంలో హస్తం గుర్తు అంటే ఆశీర్వదిస్తున్నట్టుగానే నేను భావిస్తున్నాను. అది మనం అందరం కూడా తెలంగాణ ప్రజలను ఆ ప్రతిమ ఆశీర్వదిస్తున్నట్టుగా భావించాలి తప్ప అదేదో పార్టీకో దేనికో దేనికో మనం లింక్ పెట్టాల్సినటువంటి అవసరం లేదు. అన్ని మతాల పెద్దలు మనం ఎవరిని వాళ్ళ దగ్గరికి పోయినా వాళ్ళు రెండు చేతులతోనే ఆశీర్వదిస్తారు. కాబట్టి మనం ఆ హస్తాన్ని కూడా ఆశీర్వదించేటట్టుగానే స్వీకరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి భావిస్తూ మరి ఈ సందర్భంగా ప్రభుత్వానికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, శ్రీమతి సోనియా గాంధీ గారికి నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, the house is adjourned to meet again at ten A M on Monday the sixth. సమాధానం చెప్తారా? ఓకే, ప్లీజ్ డిప్యూటీ సీఎం గారు.
అధ్యక్ష, రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రవేశపెట్టినటువంటి ఈ స్టేట్మెంట్, ఇచ్చిన స్టేట్మెంట్ పైన చాలామంది గౌరవ సభ్యులంతా కూడా వారి వారి అభిప్రాయాలు వ్యక్తపరిచారు. వ్యక్తపరిచిన వారందరూ కూడా జీవన్ రెడ్డి గారు కానీ, మహేష్ కుమార్ గౌడ్ గారు కానీ, నర్సిరెడ్డి గారు కానీ, లేకపోతే రఘోత్తమ్ రెడ్డి గారు కానీ, ఏవిఎన్ రెడ్డి గారు కానీ, లేకపోతే తీన్మార్ మల్లన్న గారు కానీ, అందరూ కూడా ఈ విగ్రహం సంబంధించి స్వాగతించడమే కాకుండా రాష్ట్ర ప్రభుత్వాన్ని అభినందించారు కూడా. వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. అట్లాగే భవిష్యత్తులో ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఈ విగ్రహాన్ని మార్చకుండా ఉండే విధంగా ఏదైనా కార్యక్రమం, చట్టం లాంటిది ఏమైనా చేయగలగటానికి అవకాశం ఉంటే పరిశీలించమని చెప్పారు. తప్పనిసరిగా దానిపైన కూడా పరిశీలన చేస్తామని చెప్పి మీ ద్వారా వారందరికీ తెలియజేస్తూ, సాయంత్రం ఈరోజు మన ఈ తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ సెక్రటేరియట్లో ఉన్నది కాబట్టి మీ అందరికి కూడా ప్రత్యేకంగా ఆహ్వానాలు పంప.
సిక్స్.